సుజాత, మొత్తంగా చూసాం ఎంత మన రాజ్ న్యూస్ ప్రేక్షకుల కోసం అయితే మాత్రం ఎంతోమంది ఇక్కడ ఎంతోమంది కొంతమంది ఖైరతాబాద్ గణేష్ను దర్శించుకోలేనటువంటి వారంతా కూడా ఈ ప్రత్యక్ష ప్రసారం ద్వారా కూడా వీక్షించినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. మొత్తంగా వారంతా కూడా అంటే శోభాయాత్ర ఏ విధంగా అట్టహాసంగా జరిగింది అనేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మొత్తంగా అసలు ఈ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి అంశాలు కూడా మనం ప్రత్యక్ష ప్రసారం ద్వారా మనం చూపించాం. సో మొత్తంగా అయితే మాత్రం ఖైరతాబాద్ గణపయ్య ఇన్ని రోజులు కూడా పూజలు అందుకున్నటువంటి గణపయ్య అయితే మాత్రం గంగమ్మ ఒడికి చేరుకున్నారు. ఆ నిమజ్జన ప్రక్రియ కూడా పూర్తిగా కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. చాలా సాఫీగా కూడా అంటే ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా ఎలాగా అంటే కొంతవరకు కొంతమంది కొంతవరకు మాత్రమే నిమజ్జనమైంది, పూర్తి స్థాయిలో విగ్రహం అనేటువంటిది గంగమ్మ ఒడిలోకి చేరలేదు అనేటువంటి వ్యాఖ్యలు గతంలో మనం వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా కూడా నిమజ్జన కార్యక్రమం ప్రారంభించిన వెంటనే కూడా గణపయ్య గంగమ్మ ఒడిలోకి చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో మొత్తంగా అయితే మాత్రం ఖైరతాబాద్ గణపయ్య యొక్క నిమజ్జనం ప్రక్రియ అనేటువంటిది పూర్తి స్థాయిలో సంపూర్ణమైంది అన్నట్లుగానే మనం చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కూడా ఇక్కడ ఈ ప్రక్రియకు ముందు కూడా వారంతా కూడా చెప్పినటువంటి పరిస్థితి కూడా కనపడింది. ఎందుకంటే వారంతా కూడా ప్రకటించారు కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే మునుపెన్నడూ లేని విధంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా కాలినడకన ఇక్కడ రావటమే కాకుండా ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు. మొత్తంగా ఈ ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్రలో పాల్గొనడంతో పాటు మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఆయన వీక్షించారు. ఇక్కడ పలు సూచనలు కూడా చేశారు. ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరగకుండా చూడాలి అనేటువంటిది అధికారులు ఆదేశించినటువంటి పరిస్థితులు కూడా చూసాం.
మహారాజుకి జై అండి. నా పేరు జనార్దను. నేను విజయవాడలో assistant commissioner of police traffic four డివిజన్లో పనిచేస్తున్నాను. నా ఒక నా ఒక ఫ్యామిలీ మెంబర్స్ గత పద్నాలుగు సంవత్సరాలుగా విజయవాడ హైదరాబాదులోని యూసుఫ్గూడలో ఉంటారు. మేము ప్రతి సంవత్సరం నేను ఎక్కడ ఉన్నా డ్యూటీలో ఉన్నప్పటికీ లీవ్ అప్లై చేసి ఒక సాధారణ కార్యకర్తగా నేను నిమజ్జనం రోజున డ్యూటీ చేసి ఒక సాధారణ భక్తుడిగా నేను ఈ యొక్క క్రౌడ్ కంట్రోలింగ్ చేయడంలో మాకు ఉన్నటువంటి టెక్నిక్ని, మాకు ఉన్నటువంటి యొక్క శిక్షణని ఉపయోగించి స్వామివారికి సేవ చేసేందుకు నేను నేనే వాలంటీర్గా వచ్చి నన్ను నన్ను పరిచయం చేసుకొని ఈ యొక్క టర్బన్ కట్టుకొని ఇదే నా ఐడి కార్డు, సో ఇదే నా డ్యూటీ కార్డు అనుకుని నేను ఇక సిక్స్ అవర్స్ ఉదయం నుంచి ఇంతవరకు నేను ఉన్నానండి.
భక్తుడిగా
ఈ ఈ సందర్భంగా నేను ఈ యొక్క దేశ దేశాల్లో ఉన్నటువంటి గణేష్ భక్తుని యొక్క భక్తులకు, మన మన దేశంలో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకి, తెలుగు రాష్ట్రాల వారికి నా యొక్క ఈ యొక్క సందర్భంగా శుభాకాంక్షలు. జై జై హింద్, జై హింద్.
thank you thank you sir, thank you.